హాయ్, హలో, నమస్తే అండి. ఇది దేశీ ఆవు నెయ్యి అండి. ఇది బిలోన పద్ధతిలో తయారు చేసిన ఆవు నెయ్యి. ఇది రాజస్థాన్ నుంచి మేము తెప్పించాము. ఇది మన ఆంధ్ర తెలంగాణలో సైడ్ అయితే చాలా రేట్లు ఎక్కువ ఉంటుందండి. అక్కడ ఆవులు గిరిజాతి, ఈ కాంగ్రీస్ ఆవులు, సాహె ఆవులు అక్కడి నుంచి ఇక్కడికి తెప్పించుకుని మన సైడ్ బాగా చాలా ఎక్కువ రేటుగా అమ్ముతున్నారు. లీటర్ వచ్చేసేసి కేజీ నెయ్యి వచ్చేసేసి దగ్గర దగ్గరగా 4000, 5000 నుంచి అమ్ముతున్నారు. కానీ ఇదే నెయ్యి రాజస్థాన్లో, గుజరాత్లో వచ్చేసి చాలా తక్కువ రేట్లో అమ్ముతారనమాట. ఎందుకంటే ప్రతి ఇంటికి వాళ్ళకు చాలా ఆవులు ఉండటం జరుగుతుంది. వాళ్ళ ఆవులు ఎలా అంటే కనీసం ఒక్కొక్క ఇంటికి వచ్చేసి 10, 20, 30 ఆవులు ఉంటాయి. ప్రతి ఇంటిలో ఉంటాయి అన్నమాట. మనకంటే ఆవులు లేకపోవడం వల్ల వీటి ఆవు నెయ్యి, నాటు ఆవు నెయ్యి రేటు ఎక్కువగా పెడతాం జరుగుతుంది. వాళ్ళకంటే ప్రతిరోజు ఆహారంలో కానీ వాళ్ళ పప్పులో కానీ డైలీ కంపల్సరీగా నెయ్యి తినాల్సిందే. అందుకని అక్కడ వచ్చేసి నెయ్యి వచ్చేసేసి చాలా తక్కువ రేటుకి ఉంటుంది. ఇది మేము చాలా తక్కువ రేటుకి సప్లై చేస్తున్నాము. మీరు ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ ఉన్న నేను ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన సైడ్ అయితే 4000కు అమ్ముతారు. మేము దీనికి 2500కే మేము ఇస్తాము. ఎందుకంటే మాకు అక్కడ తెలిసిన రాజస్థాన్లో, గుజరాత్లో ఉన్న తెలిసిన లోకల్ అతను మాకు మంచిగా తయారు చేసి ఈ డైరీ నుంచి వాళ్ళు మాకు పంపించడం జరుగుతుంది కావాల్సిన వాళ్ళు. ఎందుకంటే ఈ రోజుల్లో ఒరిజినల్ నెయ్యి అని చెప్పేసి 1000 రూపాయలకి ఇస్తాము, 1500కి ఇస్తాము, 500కి ఇస్తాము అని చెప్పేసి అని చెప్తున్నారు. ఒరిజినల్ నెయ్యి మేము ఎప్పటి నుంచో సప్లై చేస్తున్నాము, తరతరాల నుంచి సప్లై చేస్తున్నాము అని చెప్పి అదంతా డూప్లికేట్ అండి. దాంట్లో నుంచి కెమికల్స్ మిక్స్ చేసి గీ వచ్చే ఫ్లేవర్స్ యాడ్ చేసి మనల్ని మోసం చేస్తున్నారు. అది ఒరిజినల్ నెయ్యా లేకపోతే అసలు ఎటువంటి నెయ్యి అని చెప్పేసి కస్టమర్స్ తెలియక చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇది చాలా ఒరిజినల్ నెయ్యి అండి. ఇది చూడండి, బిలోన సేమ్ ఈ ఫోటోలో స్టిక్కర్లో ఉన్న ఈ ఆవు, ఓన్లీ ఈ ఆవు నుంచి తీసిన నెయ్యి మాత్రమే ఇది. వేరే రకరకాల ఆవులు ఉంటాయి కానీ ఇది పర్టికులర్గా ఈ ఆవు నుంచే. ఈ ఆవు పేరు కాంగ్రెస్ జాతికి సంబంధించిందండి ఇది. ఈ మన సైడ్ కూడా వీటిని రాజస్థాన్ నుంచి రప్పించుకొని వీటిని అమ్మటం జరుగుతుంది. ఓకేనండి, కావాల్సిన వాళ్ళు కింద కాంటాక్ట్ నెంబర్కి సప్లై చేయండి. ఎందుకంటే